మరి పిలగా మరి గ్రామము మొగ్దుపురు, మండలు కరీంనగరు, జిల్లా కరీంనగరు. మరి పడాల మోహన్ గారు లేరని మరి మరణము 19 తారీఖు 7వ నెల 2024 సంవత్సరము. మరి పడాల మోహన్ మరణించిన సందర్భంగా ఈరోజు మరి భార్య సమత, కొడుకు యశ్వంతు, కొడుకు కన్నయ్య, తల్లి మల్లవ్వ, అన్న తిరుపతి, వదినే సరస్వతి, అక్క మంగ, బావ శ్రీనివాసు, అత్తమ్మ విజయ, మామయ్య పరశురాములు. బావా ఎక్కడెళ్ళిపోతివే బావా, ఏదో వనత్తవు నాదా మోహను, నన్ను ఎడగాని కోతిని వేసినవు నాదా, ఏడిండ్ల పిల్లి కూనని వేసినవు ఓ నాదా మోహను. మన ఇద్దరి పిల్లలకు ఏ మాట చెప్పిపోయినవే నాదా, నీ తల్లి మల్లవ్వకు ఏ మాట చెప్పిపోయినవు, నీ అన్న వదినకు ఏ మాట చెప్పిపోయినవు, నీ అక్క బావకు ఏ మాట చెప్పిపోతివి ఓ నాదా మోహనయ్యా. ఒక్కొక్క రోజు గడిచిపోతుంది నాదా, ఈనాటికి రోజులు గడిచిపోయినా గాని నీ రూపు కనబడతలేదు, నీ రేఖ నాకు కంటికి కనబడతలేదే నాదా. నా భార్య సమతవ్వ నీకు నాకు తీరిందే బామ, రుణానుబంధం తీరింది. మూడు ముళ్ళ బంధం మూడు నాళ్ళ ముచ్చట, 7 అడుగుల అనుబంధం ఎడవాసిపోతన్నా. చిన్ననాడు మనది చిలికల జంట, పడుసునాడు మనది పాయిరాల జంట, పాసిపోయే కాలం వత్తందే సమతవ్వా. నేనున్నా నాటి ఓలే మన కొడుకు యశ్వంతు, మన కొడుకు కన్నయ్య తీసి నీ చేతుల పెట్టిపోతన్నా. వాళ్ళ కొట్టేటోళ్ళ నిన్ను చూడరానే సమత, వాళ్ళ తిట్టేటోళ్ళ నిన్ను చూడరాను, నిన్ను ముండల్లా ముండని వేసిపోతన్నా, రండల్లా రండని వేసిపోతన్నా. నువ్వు ముగ్గురున్న కాడికి నువ్వు పోతే ముండకేమో ముచ్చటంటారు, నలుగురున్న కాడికి నువ్వు పోతే రండకేమో ముచ్చటంటారు. నిన్ను ముంగడ ముచ్చట పెట్టి ఎనగ ఎక్కిరితరే సమతవ్వా. నా కొడుక యశ్వంతు, నా కొడుక కన్నయ్య, మిమ్మల్ని కొట్టేటోళ్ళ చూడరా కొడుకులాల, మిమ్మల్ని తిట్టేటోళ్ళ నిన్ను చూడరా కొడుకులాల. నేను మంచానా నేను పడితే మా నాన్న మంచాన పడ్డాడాని అట్లట్లావా తిరిగి వాళ్ళకు మీరు తిరిగి వచ్చి నానా నానా మోహనాని నన్ను పిలితే మీ పిలుపును నాకు ముత్యాల మూటలాయరా కన్నయ్యా.
వావా మల్లవ్వ నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరిందే మల్లవ్వ, నా రుణము తీరిందే అవ్వా. అందుకే అన్నరే మల్లవ్వ, కన్నోళ్ళ ముంగట ఆగో కన్న కొడుకులు పోతే మని ఉన్నోళ్లకు కట్టబడేదాకా దుఃఖం ఓడిగట్టిపోతన్ననే మల్లవ్వ. ఓ అన్నా తిరుపతి అన్న, ఓ వదినే సరస్వతి, ఓ అక్క విజయవ్వ, బాబా పరశురాములు, నా బాగి తీరిందే బావయ్య, నా రుణము తీరిందే విజయక్క. రాక రాక నువ్వు మా ఇంటికి అత్తే మా అక్క విజయక్క వచ్చిందా అని ఎప్పుడు వచ్చినవా అని ఎదురుంగ ఉరికొచ్చి నీ కాళ్లకు నీళ్ళిచ్చి నీ కష్ట సుఖాలు అడిగి నీకు పెళ్ళం గడికొచ్చి అన్నం పెడితివే అక్క. నీ చేతి అన్నం నాకు బాకీ తీరిందే విజయ. మీరు అన్నం తినంగా నేనాది కత్తే మా తమ్ముడు మోహను బుక్క అని బుక్క బందుకు పెడితే పిల్లినై నేనచ్చి పిడికడ అన్నం తింటనే బాబా పరశురాములు. నాదా మోహను, ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓనాదా మోహను, మా కెట్ల గండ్ల పడతావే ఓనాదా మోహను.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిలో వస్తావే ఓ నాదా మోహను, మా చెట్ల పడతావే ఓ నాదా మోహను.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా మోహను, మా కెట్ల గండ్ల పడతావే ఓ నానా మోహను.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిలో వస్తావే ఓ నాదా మోహను, మా చెట్ల కల్లా పడతావే ఓ నాదా మోహను.
నువ్వులేని మన ఇల్లు ఇల్లు చిన్న పోయిందే, మన మేడ చిన్న పోయిందే ఓనాదా మోహను, మన వాడ చిన్న పోయిందే ఓనాదా మోహను.
ఏడేడు దారుల్లో ఏడు తీర్ల దారుల్లో ఏ దారిలో వస్తావే ఓ నాదా మోహను, మా చెట్ల కల్లా పడతావే ఓ నాదా మోహను.
ఇయ్య నువ్వులేని మన వాడ వాడ చిన్న పోయిందే, మేడ చిన్న పోయిందే ఓనాదా మోహను, మా కెట్ల గండ్ల పడతావే ఓనాదా మోహను.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిలో వస్తావే ఓ నాదా మోహను, మా చెట్ల కల్లా పడతావే ఓ నాదా మోహను.
ఇయ్య భార్య సమతవ్వా నా బాగి తీరినదే.
వెళ్ళిపోతున్నా
ఇయ్య భార్య సమతవ్వా ఇయ్య నా పండు కొలిసినదే.
వెళ్ళిపోతున్నా నాగోవా చూడకు వెళ్ళిపోతున్నా.
నా కొడక యశ్వంతు, నా కొడక కన్నయ్యా, డాడీ లేడా నీరా నా కొడక కన్నయ్యా, నా తొవ్వా దూడకురా నా కొడక యశ్వంతు.
ఏడేడు దారుల్లో ఏడు తీర్ల దారులలో ఏ దారిలో వస్తావే ఓ నానా మోహను, మాకెట్ల పడతావే ఓ నానా మోహను.
మిమ్మలా తండ్రి లేని పిల్లాలా నేనల్లా ఏసినరా, నా బండు ఒడిసెనురా నా కొడక కన్నయ్య, మల్ల నేను రానైతి నా కొడక యశ్వంతు.
ఏడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిలో వస్తావే ఓ నానా మోహను, మాకెట్ల పడతావే ఓ నానా మోహను.
మిమ్ములా కొట్టేటోల్లా నిన్ను చూడా, అయ్యో నా కొడుకులా నా బండు ఒడిసెనురా, ఇయ్యా నా బబ్బా ఒడిసెనురా.
కొడుకులారా, అయ్యో నా కొడుకులారా, అయ్యో నా కొడుకులారా, మా నేనెళ్ళి పోతున్నా.
ఓ తల్లి మల్లవ్వా, అవ్వా మల్లవ్వ, నా బాగి తీరిందే అవ్వా, నా రుణము తీరిందే అవ్వా, నా పిల్లలు తండ్రే అవ్వా. ఓ అన్న తిరుపతన్న, ఓ వదినే సరస్వతి, నా పిల్లలు మీ ఇంటికి వచ్చిన నాడే వదినే, తండ్రి లేని పిల్లలని దూరం కొట్టకే తిరుపతన్న, ఒక్క తల్లి కడుపు లోపల మూడు చెక్కలై పుట్టిననే అన్న, మీకన్నా ముందు పుట్టి అన్న, అన్న మీకు దూరం అయిపోతాన్ననే తిరుపతన్న. ఏడాదికొక్కసారి రాగిట్ల పండుగ వచ్చిన నాడు అయ్యో మాకు ఇద్దరు అన్నలాని అక్కా నువ్వు నా ఇంటికి వచ్చే విజయవ్వ, నన్ను కూరాయికుండ కాడ కూర్చుండ పీటేసి నా నొష్టికి బొట్టు పెట్టి నోట చక్కెర పోసి అక్కా విజయవ్వ నా చేతికి రాగిడి కడితివే అక్క, మళ్ళొచ్చే పండుక్కు నాకు కట్టే రాగిడు ఏ చెట్టు కడతవే విజయవ్వ, 5 ఏళ్లకు ఒకసారి చక్కెర కుడుకల పండుగ వస్తే నాకు పోసే కుడుకలు ఏ చెర్ల వత్తవు ఏ బాయిలో వత్తవే విజయవ్వ. నా భార్య సమతవ్వా నిన్ను కొట్టేటోల్లా నిన్ను చూడా భార్య, ఆ తిట్టటోల్లా నిన్ను చూడా, అయ్యా మన పిల్లలుంటాండ్రే,
నేనెళ్ళి పోతున్నా మమతవ్వా, నా భార్య సమతవ్వా, నా భార్య సమతవ్వా.
మన పిల్లలుంటాండు, మన పిల్లలు ఏ మాటనకు ఓ బామ సమతవ్వా నీకు నాకు లగ్గమాయి చిన్నతనంలో నిన్ను నీరు పెళ్లి చేసుకొని నిన్ను ముండన చేసిపోతాన్ననే సమతవ్వ, నీకు నాకు తీరిందే సమతవ్వ. పాపము దేవుడు పాడువడ పడాల వారి ఇండ్లల్ల నా పేరు మాసిపోతందే సమతవ్వ. నేను ఒంటరిగా పోతలేనే భార్య, అయ్య దంటాగా పోతన్నా, నేను ఇడుతోటి పోతన్నా, నేను దొడుతోటి పోతన్నా,
యా సమతవ్వా, నా భార్య సమతవ్వా, నా భార్య సమతవ్వా, నా భార్య సమతవ్వా.
కుమ్మరింటి కుండతోటి శాలింటి బట్టతోటి నేనెళ్ళిపోతన్నా నా కొడక యశ్వంతు, నా తొవ్వ చూడకురా నా కొడక కన్నయ్యా.
పోతున్నా పోతున్నా నీడల్లి పోతున్నా, నీడల్లి పోతున్నా, కొడుకా విశ్వంతు నాదవ్వా
నేను ఇడుగాని ఈడుల్లా నా కొడుకా కన్నయ్య, నాకు ఆడగట్టి పేడగట్టి నాకు పేడల్ల వండబెట్టి రా యశ్వంతు. నలుగురు ఎత్తంగా 10 మంది మొత్తుకుంటా దిప్పుడు గల్లల కాడ రా కొడుకులాల, నన్ను కింద దించిండ్రా రా కొడుకులాల. నా కాలుకో బేడి ఉంటే కలవాడి గుంజిండ్రా రా యశ్వంతు, నా ఏలు కుంగర ఉంటే ఎగవాడి గుంజిండ్రా రా కన్నయ్య. నా నొట్ట నోరు పెట్టి నా చెవుల్ల నోరు పెట్టి నానా పడాల మోహనాని నన్ను పిలిచిండ్రా రా కొడుకులాల. నిన్ను గౌడ కులముల పుట్టి రా కొడుకులాల, మీకు నేను దూరం అయిపోతన్న రా కన్నయ్య. నేనున్న నాటోల మీ మమ్మీ సమతవ్వ ఉంటుంది రా కొడుకులాల, మమ్మీని బాధ పెట్టకుండి రా కొడుకులాల. ఓ తల్లి మల్లవ్వ, కన్న కొడుకును దూరం అయిపోతన్నా, నీటికి చిన్న కొడుకును ఇల్లెళ్ళిపోతన్ననే మల్లవ్వ. ఓ అన్న తిరుపతన్న, ఓ వదినే సరస్వతి, ఇక నా బాకి తీరింది అక్క మంగవ్వ, అత్తమ్మ విజయ, మామయ్య పరశురాములు, నా పండు కొడిచిపోతందే మామయ్య. ఓ జై జై నందానా, జై జై నందానా. ఇక ఏడేడు మోహను, ఇక ఇంతేసి మందిల్లా, ఇక ఆత్మగల్ల మోహను, ఇక అడవి నిల్లు గట్టే, ఇక చెన్నల్ల చెలుకల్లా, ఇక ఇల్లు కట్టుకోనే, ఇక అక్క మంగవ్వ, ఇక బావ శ్రీనివాసు, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాకి తీరనక్క, నా రుణము తీరనక్క. ఇక నేనున్న నాటోలే నా పిల్లలు ఉంటాన్రే. ఇక ఓ అక్క మంగవ్వ, నేను ఉండనాని అక్క, నేను అన్న నాని అక్క, నేను మనవల ప్రేమకే నేను నోచుకోకపోతి, నేను మనవరాండ భ్రమకే ఇక నోచుకోకపోతి. మరీ మహానుభావులే, ఆగో చనిపోయిన పడాల మోహనుకు స్వర్గలోకము లోపల సక్కంగా నిద్రబట్టి మని ఉన్న భార్య సమతవ్వకు, కొడుకు యశ్వంతు, కొడుకు కన్నయ్యకు, తల్లి మల్లవ్వకు, అన్న తిరుపతన్నకు, వదినే సరస్వతి, అక్క మంగవ్వ, బావా శ్రీనివాసు, ఆగో అత్తమ్మ విజయ, మావయ్య పరశురాములకు, ఆగో పడాల మోహను కలల్ల నీడల్ల కనబడిపోనీరా నా కన్న కొడుకు. మరీ మహానుభావులే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.